సౌత్ ఇండియా ప్రేక్షకులకు సినిమాటిక్ యూనివర్స్ ని పరిచయం చేసిన సంచలన దర్శకుడు లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో all India super star Rajinikanth నటించిన Coolie సినిమా భారీ అంచనాలతో బాక్సాఫీస్ దగ్గరకు వచ్చింది. లోకేష్ కనకరాజ్ యొక్క సినిమాటిక్ యూనివర్స్ లాంటి గత విజయాల బ్యాక్ డ్రాప్ లోనే ఈ Coolie రూపొందింది. ఈ చిత్రం అతని స్టైలిష్ దర్శకత్వం, Rajinikanth క్రేజ్, కరిష్మాతో ఆకట్టుకుంటుందని అభిమానులు ఆశించారు. ఈ మూవీపై భారీ అంచనాలు పెట్టుకున్నారు. విశ్వనటుడు కమల్ హాసన్ తో విక్రమ్ లాంటి all time super duper hit అందుకున్న లోకేష్ ఈ Rajinikanth మూవీలోనూ అదే మ్యాజిక్ చేస్తాడని అంచనాలు పెట్టుకున్నారు. ఇటు కాస్టింగ్ పరంగా ఇండియాలోని టాప్ మోస్ట్ హీరోలను కూడా రంగంలోకి దించాడు. వివిధ భాషలకు చెందిన సూపర్ స్టార్లు యాక్ట్ చేయడంతో Coolie మూవీకి ఎక్స్ట్రా బలం చేరింది. దీంతో హైప్ పెరిగింది. ఇటు glamour doll Pooja Hegde item girl గా చేసిన మోనికా పాట ట్రైలర్ కి ఊహించని రెస్పాన్స్ వచ్చింది. ఆ పాటతో మూవీ రేంజ్ పదింతలు పెరిగింది. ఇండిపెండెన్స్ డే కానుకగా థియేటర్లలో ఎంట్రీ ఇచ్చిన కూలీపై పాజిటివ్ పాయింట్స్ సంతతి ఎలా ఉన్నా మైనస్ లని ఎలివేట్ చేస్తున్నారు విమర్శకులు, సినీ క్రిటిక్స్. ఇవే మూవీ గ్రాఫ్ ని దించాయని, లేదంటే Coolie మూవీ యానిమల్ స్థాయిలో 1000 కోట్ల క్లబ్ లో చేరడం గ్యారంటీ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ట్రేడ్ పండితులు. అవేంటో ఒకసారి చెక్ చేద్దాం. నంబర్ 1, బలహీనమైన స్క్రీన్ ప్లే. లోకేష్ కనకరాజ్ సినిమాలు సాధారణంగా టైట్ స్క్రీన్ ప్లే, లోతైన కథాంశాలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఖైదీ, విక్రమ్ సినిమాలలో ఆయన కథ చెప్పిన తీరు, స్క్రీన్ ప్లే, నరేషన్ ఆ మూవీస్ ని బ్లాక్ బస్టర్ గా మలిచాయి. లోకేష్ ని విలక్షణ దర్శకుడిగా ఆవిష్కరించాయి. ఈ జనరేషన్ కోలీవుడ్ డైరెక్టర్లలో తక్కువ టైంలోనే టాప్ మోస్ట్ డైరెక్టర్ గా లోకేష్ ఎదగడానికి ఆయన సినిమాటిక్ యూనివర్స్ ఒక కారణమైతే స్క్రీన్ ప్లే, నరేషన్ మరో రీజన్. థియేటర్లలో seat edge narration Lokesh Kanagaraj plus point. Simple కథకి తనదైన టచ్ ఇచ్చి తెరకెక్కించడంలో ఆయనకి తిరుగులేదు. సూపర్ స్టార్ Rajinikanth తో రూపొందించిన కూలీలో లోకేష్ మార్క్ మిస్ అయిందనే చర్చ సాగుతుంది. కూలీలో స్క్రీన్ ప్లేలో ఎలాంటి కొత్తదనం కనిపించలేదనే టాక్ యునానిమస్ గా కనిపిస్తోంది. కథనం, సన్నివేశాల మధ్య కనెక్టివిటీ మిస్ అయిందనే విమర్శలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా సెకండ్ హాఫ్ లో ఫ్లాట్ డిస్కనెక్ట్ అయినట్టు కనిపించింది. ఎక్స్ లోని ఒక పోస్ట్ లో ఒక వినియోగదారులు లోకేష్ మార్క్ సీన్స్ పై ఈసారి కనిపించలేదు, కథలో గ్యాప్స్ ఎక్కువ అని వ్యాఖ్యానించారు. Number 2, routine story. Coolie పక్క రొటీన్ కథతో రూపొందిందనే చర్చ సాగుతుంది. కథలో ఎలాంటి కొత్తదనం లేదు, నరేషన్ లోనూ మ్యాజిక్ చేయలేకపోయాడు లోకేష్ కనకరాజ్. ఈ కథ ఒక సామాన్య మాస్ హీరో కథాంశంతో రూపొందుతుంది. లోకేష్ గత చిత్రాల్లోని కొత్తదనం లోపించిందని విమర్శలు వచ్చాయి.
గ్యాంగ్స్టర్ నేపథ్యం, పోర్ట్ సెట్టింగ్ ఆసక్తికరంగా మొదలైనప్పటికీ కథలో ఊహించని ట్విస్టులు, సర్ప్రైజ్లు చేయడంలో లోకేష్ ఫెయిల్ అయ్యాడని ఫిలిం క్రిటిక్స్ విమర్శిస్తున్నారు. కథలో కొత్త కొత్త డైమెన్షన్స్ అందించే ఛాన్స్ ఉన్నా లోకేష్ దానిని క్యాష్ చేసుకోవడంలో ఫెయిల్ అయ్యాడనే చర్చ సాగుతుంది. లోకేష్ సినిమాలో తనని తాను నమ్ముకోవడం కంటే స్టార్ కాస్టింగ్ ని నమ్ముకొని ముందుకు సాగాడని, అదే సినిమాకు అతిపెద్ద మైనస్ అని కొందరు విమర్శలు కామెంట్స్ చేస్తున్నారు. లోకేష్ సాధారణంగా లేయర్ స్టోరీలు చెప్పడంలో నైపుణ్యం చూపిస్తాడు, కానీ Coolie ఒక రొటీన్ రివెంజ్ డ్రామాగా మిగిలిపోయింది అనే కమెంట్స్ పడుతున్నాయి. నెంబర్ 3, యాక్షన్ సీన్స్ లో ఓవర్ యాక్షన్. లోకేష్ సినిమాలు యాక్షన్ సీన్స్ హైలైట్ గా నిలుస్తాయి. ఖైదీ, విక్రమ్, మాస్టర్, లియో చిత్రాలలో ఫైట్స్ ఓ రేంజ్ లో ఉంటాయి. వందల మంది విలన్లు చుట్టుముట్టిన హీరో సింగిల్ హ్యాండ్ తో మట్టి కరిపిస్తాడు. క్లైమాక్స్ లో భారీ గన్లు, పేలోడ్లతో సర్ప్రైజ్ చేస్తాడు. కానీ Coolie మూవీలో ఇది ఓవర్ డోస్ అయ్యి సీన్ కి తగ్గట్టు నేచురల్ గా అనిపించడం లేదనే విమర్శలు వస్తున్నాయి. ఇంటర్వెల్ బ్లాక్ లోనే యాక్షన్స్ కి, సీక్వెన్స్ కి ప్రశంసలు దక్కుతున్నా మిగిలిన ఎపిసోడ్స్ ఓవర్ గా ఉన్నాయని చెబుతున్నారు ప్రేక్షకులు. Number 4, weak climax. Lokesh సినిమాలలో క్లైమాక్స్ పవర్ఫుల్ గా, ప్యాక్ గా ఉంటుంది. ఖైదీ, విక్రమ్ సినిమాలలో లోకేష్ అప్పటి వరకు క్లైమాక్స్ టేకింగ్ కి ఈ మూవీల టేకింగ్ కి భారీ డిఫరెన్స్ కనిపిస్తుంది. Coolie మూవీలో అదే వీక్ అనిపిస్తుంది. సినిమా క్లైమాక్స్ లోకేష్ సినిమాలకు ఉండే ఉత్కంఠ లేకుండా లాగినట్టు అనిపించింది. క్లైమాక్స్ ఊహించని ఎమోషనల్ లేదా డ్రమాటిక్ ఇంపాక్ట్ అందించలేకపోయింది. ఇది లోకేష్ ఫ్యాన్స్ ను నిరాశకు కలిగించిందని వ్యాఖ్యలు వస్తున్నాయి. క్లైమాక్స్ ఫ్లాట్ గా ఉంది, రజనీ సర్ప్రైజ్ ఉన్నప్పటికీ ఆ థ్రిల్ మిస్ అయిందని పోస్టులు సోషల్ మీడియాలో పడుతున్నాయి. నెంబర్ 5, ఎమోషనల్ డెప్త్ లోపం. లోకేష్ గత చిత్రాలైన ఖైదీ, విక్రమ్ లో క్యారెక్టర్ ఎమోషన్స్ కి ఆడియన్స్ కనెక్ట్ అయ్యారు. ఖైదీతో తండ్రి కోసం నిరీక్షించే ఓ కూతురు, కూతుర్ని అక్కున చేర్చుకోవడానికి గుండెలు అవిసేలా రోధిస్తున్న ఓ ఖైదీ తండ్రి, విక్రమ్ లో మనువడిని కాపాడుకోవడానికి పడే ఓ తాత కథ ఈ రెండు మూవీస్ లో బేసిక్ థ్రెడ్ ఆడియన్స్ ని కట్టిపడేసింది. కూలీలో ఎమోషనల్ సన్నివేశాలు సూపర్ఫిషియల్ గా అనిపించాయి. క్యారెక్టర్ బ్యాక్ స్టోరీలు, వారి బంధాలు లోతుగా అన్వేషించబడలేదు. దీనివల్ల ప్రేక్షకులతో భావోద్వేగ సంబంధం ఏర్పడడం లేదు. దీంతో సినిమాతో వ్యూవర్ కనెక్ట్ అవ్వలేకపోతున్నాడనే చర్చ సాగుతోంది. నెంబర్ 6, పేలవమైన డైలాగ్స్. లోకేష్ సినిమాలలో డైలాగ్స్ పవర్ఫుల్ గా, క్యారెక్టర్ కు బలం చేకూర్చివిగా ఉంటాయి. అయితే కూలీలో డైలాగ్స్ రొటీన్ గా, కొన్ని సందర్భాల్లో బలవంతంగా హాస్యం చేర్చినట్టు అనిపించాయి. డైలాగ్స్ లో లోకేష్ మార్క్ పంచ్ మిస్ అయింది. రజనీ సార్ స్టైల్ కు తగ్గ రేటింగ్ లేదు అని విమర్శలు వస్తున్నాయి. నెంబర్ 7, అమీర్ ఖాన్, నాగార్జున పాత్రలలో స్కోప్ లేకపోవడం. సినిమాలో అమీర్ ఖాన్, నాగార్జున వంటి స్టార్ నటులు కీలక పాత్రలో కనిపించినప్పటికీ వారి క్యారెక్టర్స్ కు సరైన స్కోప్ లేకపోవడం నిరాశ కలిగించింది. అమీర్ ఖాన్ క్యామియో అద్భుతంగా ఉన్నప్పటికీ అతని పాత్రకు బలమైన ఇంపాక్ట్ లేదు అని కొందరు కామెంట్స్ చేస్తున్నారు. రిలీజ్ కి ముందు ఎంతో ఎలివేట్ చేసిన నాగార్జున పాత్ర కూడా అంచనాలను అందులేకపోయిందని వ్యూవర్స్ వస్తున్నాయి. నాగ్ విలన్ గా ఎంతో స్టైలిష్ గా ఉన్న ఆ రోల్ ని ఫుల్ లెంత్ క్యాష్ చేసుకోవడంలో లోకేష్ విఫలమయ్యాడనే కామెంట్స్ వస్తున్నాయి. Number 8, Monica magic miss. Cinema release కి ముందు మోనికా సాంగ్ షేక్ చేసింది. సోషల్ మీడియాలో చార్ట్ బస్టర్స్ లో ఎక్కడ చూసినా ఈ పాటదే హవా అంతా. పాట ట్రైలర్ యూట్యూబ్ లో అప్లోడ్ అయిందో లేదో మిలియన్ వ్యూస్ దక్కాయి. సినిమాలో ఆ పాట మ్యాజిక్ ని, బజ్ ని కంటిన్యూ చేయడంలో దర్శకుడు లోకేష్ కనకరాజ్ ఫెయిల్ అయ్యాడని చెబుతున్నారు పూజా హెగ్డే అభిమానులు. నెంబర్ 9, అనవసర సబ్ ఫ్లాట్స్. అనవసర సబ్ ఫ్లాట్స్ కథను గందరగోళంగా మార్చాయి. లోకేష్ సాధారణంగా సబ్ ఫ్లాట్స్ ను సమర్థవంతంగా ఇనుమడింపజేస్తాడు. కానీ కూలీలో అవి ప్రధాన కథను డైల్యూట్ చేశాయని విమర్శలు వచ్చాయి. కొన్ని సైడ్ స్టోరీలు అనవసరం, కథను స్లో చేశాయి అని చెబుతున్నారు. నెంబర్ 10, ఏ సర్టిఫికెట్ ప్రభావం. Coolie సినిమాకు ఏ సర్టిఫికెట్ రావడం వలన ఫ్యామిలీ ఆడియన్స్ కు పరిమితి ఏర్పడింది. లోకేష్ సినిమాలు సాధారణంగా విస్తృత ప్రేక్షకులను ఆకర్షిస్తాయి. కానీ ఈ సర్టిఫికేషన్ థియేటర్ కు వచ్చే కుటుంబ ప్రేక్షకుల సంఖ్యను తగ్గించిందని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. ఏ సర్టిఫికెట్ వల్ల ఫ్యామిలీ ఆడియన్స్ మిస్ అయ్యారు. ఇది బాక్సాఫీస్ పై ప్రభావం చూపవచ్చని పేర్కొన్నారు. Coolie సినిమా Rajinikanth యొక్క స్టైలిష్ పర్ఫార్మెన్స్, అనిరుద్ రవిచందర్ యొక్క బ్యాక్ డ్రాప్ స్కోర్, లోకేష్ కనకరాజు యొక్క సినిమాటిక్ విజన్ తో కొన్ని ఆకట్టుకునే క్షణాలను అందించినప్పటికీ పైన పేర్కొన్న లోట్లు పాట్లు సినిమాని బ్లాక్ బస్టర్ రేంజ్ సక్సెస్ దిశగా తీసుకోకపోవడంలో ఫెయిల్ అవుతున్నాయని సినీ అనలిస్టులు, క్రిటిక్స్ వస్తున్న వాదన. లోకేష్ యొక్క గత చిత్రాలతో పోలిస్తే Coolie అంచనాలను అందుకోలేకపోయినప్పటికీ రజనీ అభిమానులకు ఇది ఒక మాస్ ఎంటర్టైనర్ గా కొన్ని హైలైట్ మూమెంట్స్ అందించింది. ఓపెనింగ్స్ లో భారీ బజ్ క్రియేట్ చేసి రికార్డ్ బ్రేకింగ్ కలెక్షన్ సాధించడంలో సక్సెస్ అయిన ఈ చిత్రం లాంగ్ రన్ లో ఎలాంటి ట్రెండ్ సెట్ చేస్తుందో చూడాలి.